భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఏ ఒక్కరికో సొంతం కాదని, ఆయన అందరివాడని రాజమండ్రి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. ఆదివారం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ కార్యాలయంలో భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకల సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
డాక్టర్ గూడూరు శ్రీనివాస్ మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రోల్ మోడల్ అని అన్నారు. కష్టపడకుండా జీవితంలో ఏదీ సాధించలేమని, కష్టపడితేనే పైకి ఎదుగుతామని ఆయన జీవితంలో నిరూపించారని అన్నారు. రిజర్వేషన్లు ఏమాత్రం లేని సమయంలో కష్టపడి చదివి ఎన్నో డిగ్రీలు చేశారని అన్నారు. క్రింది స్థాయి నుంచి ఎదిగి భారత రాజ్యాంగానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అయ్యారని అన్నారు. దేశంలో జీవించే ప్రతి మనిషి సుఖంగానూ క్షేమంగానూ ఉండాలనే లక్ష్యంతో ప్రతి అంశాన్ని శ్రద్ధగా పరిశీలించి రాజ్యాంగంలో రూపొందించారని కొనియాడారు. భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో పార్లమెంటు స్థానాలు ఇరవై ఐదు ఉంటే వాటిలో ఐదు స్థానాలు ఎస్సీ ఎస్టీలకు కేటాయించి పదకొండు స్థానాలు బీసీలకు కేటాయించారని వివరించారు. అంబేద్కర్ ఆశయాలను పాటిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాళ్లతో దాడి చేయడం అమానుషమని అన్నారు. భారత రాజ్యాంగం పటిష్టమైనదని, నిందితులను కఠినంగా శిక్షించాలని కోరారు. ప్రజల సంక్షేమం కోరి జనరంజక పాలన అందిస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. మతాల మధ్య, కులాల మధ్య చిచ్చుపెట్టే పార్టీలను పక్కన పెట్టాలని హితవు పలికారు. లిడ్ క్యాప్ రాష్ట్ర డైరెక్టర్ తగరం సురేష్ బాబు మాట్లాడుతూ అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించి రాజ్యాంగాన్ని సృష్టించిన అంబేద్కర్ మహనీయుని ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని అన్నారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేసి సామాజిక న్యాయం పొందినప్పుడే ఆయన కష్టం ఫలిస్తుందని, ఆ దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగనన్న అంబేద్కర్ ఆశయ సాధన కోసం రాజ్యాంగ విలువలను పెంపొందిస్తూ ప్రజా రంజక పాలనను సాగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గాండ్ల తెలుగుల గాండ్ల కార్పొరేషన్ చైర్పర్సన్ సంకిస భవానీ ప్రియ, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ సతీమణి, మాజీ కార్పొరేటర్ గూడూరు రాధిక, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.